హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మోటార్ను ఏ విధంగా చెకప్ చేయాలని చూస్తున్నాం. మీటర్ లేకుండా, మీటర్ ఒక మెకానిక్ అందుబాటులో ఉంటుంది ఉండదు. మనం ఏ విధంగా చేయాలని ఈ వీడియోలో చూపిస్తాం మీకు. ముందుగా మనం <clears throat> starter కాడికి వచ్చినాం కాబట్టి వేచి చూస్తున్నాం. ఎందుకంటే స్టార్టర్ ఎత్తుకుంటుంది కానీ మోటార్ నడుస్తుంది, నీళ్ళు పోస్తలేదు అది. చూడండి, ఇప్పుడు మనం స్టార్టర్ ఆన్ చేస్తాం. స్టార్టర్ వేసినాం చూడండి, ఎత్తుకున్నది కానీ వాటర్ వస్తలేదు. చూస్తారు కదా, కొంచెం రైతుకు కొంచెం దూరంలో ఉంది. బంద్ చేసినాం. ఇప్పుడు మనం వేసి బంద్ చేసి ఇట్లా మీకు చూపిద్దామని రెండు మూడు సార్లు వేసాను. టూ టైమ్స్ వేసి చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం ముందుగా ఫీజులు వీక్కొని, ఫీజులో కూడా మంచి హండ్రెడ్ డ్యామ్స్ ఫీజులు వేసుకోవాలి మంచిగా. స్టార్టర్ కూడా మంచిగా చూసుకుంటేనే మోటార్ కాలకుండా ఉంటుంది కాబట్టి స్టార్టర్ అనేది మెయిన్ మనకు. మనం డైరెక్ట్ ఏ విధంగా చెకప్ చేయాలని ఈ ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు ఏంటంటే మొదటిగా స్పార్కు వస్తేనే వస్తుంది, ఒకటి స్పార్క్ రెడ్ వైర్ అనేది స్పార్క్ లేదు చూడండి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఈ విధంగా దూరం పెట్టుకొని చేయాలి. రైతులు కొంచెం దాని మీద భయపడితే షార్ట్తో వస్తుంది కాబట్టి కొంచెం దూరం నుంచి చేయాలి, లేకపోతే మెకానిక్ అనేది రప్పించుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాం మీకు, ఈ స్పార్క్ వస్తుంది చూడండి. అలా మూడు వైర్లకు వస్తే ఓకే ఉన్నట్టు. ఆ రెడ్ వైర్ అనేది వస్తలేదు దానికి, ఎందుకంటే ఒక ఫేస్ పోయింది, రెడ్ వైర్ అనేది పోయింది. చూసుకొని కొంచెం దూరం ఉండి చేసుకోవాలి. మోటార్ అనేది కాలింది, ఇది వన్ పేజ్ చూపిస్తలేదు. రైతు డౌట్ వస్తే మళ్ళీ చూపించిన, ఇది వస్తలేదు కదా అని చెప్పి అంటే సరే చూడు ఈ విధంగా చేసుకోవాలి, కొంచెం దూరం పట్టుకోవాలి. చూడండి, ఎల్లో బ్లూ అయితే ఇలా స్పార్క్ వస్తుంది. టూ ఫేస్ ఉన్నా కూడా చెకప్ వేసుకోవచ్చు. ఆ ఫేస్ కంటిన్యూ వస్తుంది చూడండి.